భక్తులు ఎవరైనా వచ్చి ముందు ప్రతి ఒక్కరు ఈలు ఆలు అని లేకుండా ప్రతి ఒక్కరు వచ్చి లడ్డు పాటలో వేలంలో పాల్గొనవచ్చు. లడ్డు లడ్డు పాట వేలం పాట లక్ష పదహారు వేలు. దేవుని పాట పద్దెనిమిది కిలోలు పద్దెనిమిది సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాల నుంచి స్థాపించినాం. ఇది పద్దెనిమిదవ సంవత్సరం. మంటిపల్లి వెంకటయ్య సన్నాపు రామచంద్రం పదివేల రూపాయలు.
పదిహేను వేలు.
ఈయన చెప్పని పదకొండు వేలు కోనవోలు లింగస్వామి పదకొండు వేలు.
పదిహేను వేలు.
పదిహేను వేలు అల్చటి చిన్న ఈరే అల్చటి సారీ అల్చటి ఈరయ్య పాట పదిహేను వేలు. పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేల రూపాయలు సునమోని సీను రియల్ ఎస్టేట్ వాడు బాగా సంపాదించిన ఎంత అనవచ్చు, ఏం కాదు.
ఇరవై వేలు గుండెపోయిన రాంబాబు.
గుండెబోయిన ముత్యాలు గుండెబోయిన ముత్యాలు ఇరవై వేల రూపాయలు. పిల్లి ఇరవై వేల ఐదు వందల రూపాయలు. పిల్లి
ఏ మెల్లగానే
ఇరవై వేల ఐదు వందలు పిల్లి
ఇరవై వేల రెండు వేలు అంట, ఇరవై రెండు వేలు.
ఇరవై రెండు వేలు గుణవాని ముత్యాలు. ఇరవై రెండు వేలు గుణవాని ముత్యాలు. గుణవాని ముత్యాలు ఇరవై రెండు వేలు. ఇరవై ఐదు వేలు మంటిపల్లి పరమేష్. ఇరవై ఐదు వేల రూపాయలు మంటిపల్లి పరమేష్. ఇరవై ఐదు వేలు మంటిపల్లి పరమేష్. ఇరవై ఆరు వేల రూపాయలు గుండెమైన ముత్యాలు. ఇరవై ఆరు వేలు గుండెమైన ముత్యాలు. గుండెమైన ముత్యాలు ఇరవై ఆరు వేలు. ఇరవై ఆరు వేలు గుండెమైన ముత్యాలు. పద్దెనిమిది కేజీల లడ్డు పద్దెనిమిది సంవత్సరాలు. ఈడ ఈడ గణేష్ స్థాపించింది పద్దెనిమిది సంవత్సరాలు. ఆ ఒక్క రోజు కూడా ఆపకుండా పూజ నడిపించిన లడ్డు అది. ఇరవై ఆరు వేల రూపాయలు గుండెమైన ముత్యాలు.
ఇరవై
ఏక్ బార్
ఇరవై ఐదు వేల ఐదు వందలు.
ఇరవై ఆరు వేలు ఇరవై ఆరు వేల ఐదు వందలు సునమోని సీను.
ఇరవై ఆరు వేలు.
ఇరవై ఆరు వేల ఐదు వందలు సునమోని సీను. ఇరవై ఆరు వేల రూపాయలు గుణ సునమోని సీను. ఇంకా వాడు ఏం కాదు నీకు, దేవుడు ఉండు.
ఇరవై ఏడు వేల రూపాయలు. గుణమైన ముత్యాలు, గుణమైన ముత్యాలు ఇరవై ఏడు వేల రూపాయలు.
ఇరవై ఏడు వేల వంద. ఏడు ఇరవై ఏడు పెట్టొద్దు, ఇరవై ఏడు పెట్టొద్దు, ఇరవై ఏడు వేల వంద.
ఇరవై ఏడు వేల ఒక వంద. గుణమైన ముత్యాలు ఇరవై ఏడు వేల ఒక వంద పదహారులు. గుణమైన ముత్యాలు ఇరవై ఏడు వేల ఒక వంద పదహారులు. గుణమైన ముత్యాలు ఇరవై ఏడు వేల ఒక వంద పదహారు. ఏక్ బార్, ఏక్ బార్ ఇరవై ఏడు వేల ఒక వంద పదహారు. ఏక్ బార్. లడ్డూ పాట శ్రీకృష్ణ యూత్ సంఘం యాదవ్ బజార్ పద్దెనిమిది సంవత్సరాలు నుంచి ఇక్కడ నెలకొన్న పేరు. ఇరవై ఏడు వేల ఒక వంద పదహారు. గుణమైన ముత్యాలు ఇరవై ఏడు వేల ఒక వంద పదహారు. గుణమైన ముత్యాలు. హలో, గుణమైన ముత్యాలు ఇరవై ఏడు వేల నూట పదహారు. దోబార్ గుణమైన ముత్యాలు దోబార్. గుణమైన ముత్యాలు ఇరవై ఏడు వేల నూట పదహారులు. దోబార్ ఇరవై ఏడు వేల నూట పదహారు. గుణమైన ముత్యాలు బోలేబార్. గుణమైన ముత్యాలు ఇరవై ఏడు వేల నూట పదహారు. తీన్ బార్.